ఈరోజు మీ అందరికీ కూడా telangana ప్రజలకి మీ తరఫు నుంచి telangana ప్రజలకి వారికి ఉద్దేశించి మాట్లాడాలని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. మరి రేపు అంటే ఆదివారం రోజున 7వ తారీఖున మహాధర్నా మన ధర్నా చౌక్లో bjp అధ్యక్షులైన రామచంద్రరావు గారి అధ్యక్షతన మరి కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా డాక్టర్ లక్ష్మణ్ గారు, మరి ఇంకా 8 జిల్లాల అధ్యక్షులతో పాటు స్టేట్ కమిటీ, అదేవిధంగా పార్టీ సీనియర్ లీడర్లు అందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ అవుతారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి telangana ప్రజలారా, మరి రేపు ఎల్లుండి ఇవన్నీ రోజులు కూడా మరి దాదాపు 2 సంవత్సరాలు congress పార్టీ పూర్తి చేసుకొని వారి సంబరాలలో భాగంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తిరుగుతున్నారు. మరి వారు ఎందుకు తిరుగుతున్నారు అని అంటే గ్రామ సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి కాళ్ళకి బల్పం కట్టుకొని అక్కడున్న సర్పంచ్ సంబంధించిన ఊర్లల్లో కాకుండా అక్కడ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి దగ్గరలో ఉన్న మున్సిపాలిటీస్లలో మరి వారు ప్రచార కార్యక్రమాలు చేస్తున్నారు. వారేమి సంబరాలు చేసుకుంటలేరు, వారేమి వరాలు ఇస్తలేరు అని నేను అనను. ఎందుకు అనంటే వారికి congress పార్టీకి, congress ప్రభుత్వానికి, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చాలా చిత్తశుద్ధి కనబడుతుంది. ఏ విధంగా కనబడుతుంది అని అంటే ఈ 2 సంవత్సరాలలో, గడిచిన 2 సంవత్సరాలలో ముఖ్యమంత్రి గారు మరి 6 గ్యారంటీలు 420 హామీలతోని ముందుకొచ్చి మరి ఓట్లు దన్నుకొని ఈరోజు ముఖ్యమంత్రి హోదాలో వారు ఉన్నారు. మరి గడిచిన ఈ 2 సంవత్సరాలలో కూడా ఏ విధంగా ప్రతి వర్గానికి, సమాజంలో ఉన్న ప్రతి వర్గాన్ని మోసం చేసుకుంటూ రావడం జరిగింది. ముఖ్యంగా మరి 6 గ్యారంటీలు అమలు చేశారా అంటే చెయ్యలేదని చెప్పుకుందాం. ఏ విధంగా చేయలేదు అని అంటే మరి 100 రోజులలో మేము ఇది చేస్తాం అది చేస్తామని చెప్పుకుంటూ రావడం జరిగింది. సోనియా గాంధీ గారి సంతకంతోని ఇంటింటికి వారు గడప గడపకి పత్రాలు పంచిండ్రు. కానీ ఎక్కడా కూడా ఏ ఒక్క గ్యారంటీ కానీ మరి హామీలు కానీ నెరవేర్చలేదు. మరి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒక ప్రశ్న అడగదలుచుకున్నా. మీరు ఏ ఏ గ్యారంటీలు ఎక్కడెక్కడ మరి అమలు చేశారు, ఏ ఏ హామీలు ఎక్కడెక్కడ అమలు పరిచారని నేను మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాను. ఈరోజు చూసుకున్నట్లయితే నిన్న వారేమన్నారు, సంక్షేమము అభివృద్ధి నా రెండు కళ్ళ లాంటివి అని అన్నారు. మరి ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి గారు, మరి bjp మూడో కన్ను తెరుస్తుంది ఒకవేళ మీరు సంక్షేమం కానీ అభివృద్ధి కానీ చెయ్యనట్లయితే. ఈ 2 సంవత్సరాలలో చేయలేదు, మరి మిగతా 3 సంవత్సరాలలో చేస్తారనే నమ్మకం మాకు లేదు. వీరు వచ్చిన 5 సంవత్సరాల పదవికే మరి 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా 3 సంవత్సరాలు ఉంది. వారు ఏమంటున్నారు కొత్తగా ఈరోజు Telangana విజన్ 2047 అంటున్నారు. 5 సంవత్సరాలకే చేతగాంది, ఇంకా 47 వరకు ఏం చేస్తారు వీళ్ళు? మరి వీళ్ళకి విజన్ ఉందంటున్నారు, రైజింగ్ telangana అంటున్నారు, కానీ ఎక్కడ కూడా చిత్తశుద్ధి లేదు. మరి రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి వీరు 6 గ్యారంటీలు అమలు చేశామని గొప్ప గొప్పగా చెప్పుకుంటున్నారు కదా. మరి మహాలక్ష్మి గ్యారంటీ అని చెప్పిండ్రు, ప్రతి మహిళకి 2500 ఇవ్వాలని చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఏ మహిళకు కూడా ఇచ్చిన పాపాన పోలేదు. ఎల్పిజి సిలిండర్కి 500 రూపాయలు అందిస్తామని చెప్పారు. మరి నిజంగా మార్కెట్లో 500కి సిలిండర్ దొరుకుతుందా? మరి అదేవిధంగా తులం బంగారం అని ప్రతి పెళ్లి కూతురికి ఇస్తామని చెప్పిండ్రు. మరి ఇప్పటివరకు కూడా మరి అప్పటికి ఇప్పటికీ చూసుకున్నట్లయితే ఈ 2 సంవత్సరాలలో దాదాపు 1,40,000 50,000 వరకు బంగారం రేటు పెరిగింది. మరి ఇప్పటివరకు కూడా నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారికి బంగారం ఎక్కడ కూడా దొరకలేనట్టుంది, అందుకే ఇవ్వలేకపోయినరు. మరి రైతు భరోసాకి సంబంధించినంత వరకు ఎకరానికి 15,000 రూపాయల సాయం చేస్తా అన్నారు. అర్హులైన ప్రతి రైతుకి మరి అందిస్తామన్నారు. కౌల రైతులకు కూడా ఇస్తా అన్నారు, పెట్టుబడి ఇస్తా అన్నారు. మరి ఇప్పటివరకు పెట్టుబడి లేదు, మరి రైతులకి సహాయం లేదు. కానీ ప్రకటనలు మాత్రం చాలా జోరుగా చేసుకున్నారు. గృహజ్యోతి అని మరి 200 యూనిట్స్ ఫ్రీ ఎలక్ట్రిసిటీ అన్నారు. బిల్లులు తగ్గినాయా లేదా కానీ పెనాల్టీలు నోటీసులు మాత్రం ప్రతి ఇంటికి మాత్రం పోతున్నాయి. మరి ఇందిరమ్మ ఇల్లులు అన్నారు, దాదాపు 5 లక్షల రూపాయలు ఇస్తాము, మరి ఇల్లులు కట్టుకోవచ్చు, లేకపోతే హౌస్ సైట్స్ ఇస్తాము. మరి ఇప్పటివరకు కూడా చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా ఫైల్ మూమెంట్ లేదు, కానీ క్యూ లైన్లు మాత్రం ఉన్నాయి.
మరి యువతకి విద్యా భరోసా కార్డు ఇస్తామని చెప్పిండ్రు. మరి విద్యా భరోసా కార్డు దేవుడెరుగు, ఇప్పటివరకు ఏది కూడా మరి విద్యార్థినులకు ఈ స్కూటీ అంటే ఎలక్ట్రిక్ స్కూటీ ఇస్తామన్నారు, అది కూడా ఇచ్చిన పాపాన పోలేదు. మరి వీరు చేయూతకి మరికి అవ్వలకి తాతలకి 4000 పింఛన్ ఇస్తామన్నారు, మరి ఇప్పటివరకు కూడా ఇవ్వలేకపోయినరు. అదేవిధంగా ప్రచారం మాత్రం చాలా జోరుగా చేసుకున్నారు. మరి ఇటీవల మీరందరికీ తెలుసు, 2 సంవత్సరాల నుంచి బతుకమ్మ చీరలు మాత్రం ఇవ్వలేకపోయినరు. ఇవ్వకపోగా మొన్న మరి పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి చీర పంపిణీ కార్యక్రమాలు చేసిండ్రు. మరి.